అల్లూరుపేట శ్రీ కోదండరాముని రథోత్సవం కన్ల పండుగగా జరిగినది. మీరు కూడా అక్కడే ఉన్నట్టే అనిపిస్తుంది. ఆ వైభవాన్ని ఓసారి చూద్దాం. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం అల్లూరుపేటలో శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ సీత లక్ష్మి సమేత శ్రీ కోదండ రామస్వామి వారి రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఆలయ ధర్మకర్తలు అల్లంపాటి వంశస్థులు ఇందిరాగారు, లోకేశ్వర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సంప్రదాయబద్ధంగా, శాస్త్రోక్తంగా జరిగింది. అర్చకులు మంత్రోచ్చారణలతో రథాన్ని ప్రారంభించగా భక్తజనం కరతాళధ్వనులతో యువత ఉత్సాహంగా రథాన్ని లాగుతూ ఉండగా రాముల వారి రథం గ్రామ పురవీధుల్లో విహరిస్తూ అడుగడుగున భక్తులు పూజలు చేస్తూ దర్శన భాగ్యం పొందారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన సంస్కృతికి ప్రతిబింబం. ఇవాటి రథోత్సవం చూడలేకపోయారా? ఇక మిస్ అవ్వకండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ గ్రూప్స్లో షేర్ చేయండి. రాముడి ఆశీస్సులతో మీ కుటుంబానికి శాంతి, సంతోషం లభించాలని కోరుకుంటూ ఇలాంటివే మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం.